Hi friends, ఈ వీడియోలో boat neck with princesscut blouse back open necks దగ్గర ఇలా పోట్లీ బాల్స్ని యాడ్ చేసినప్పుడు చూసారా ఫిట్టింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. boatneck blouse అయినా కూడా ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా షోల్డర్ డ్రాప్ అవ్వకుండా పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఇంత నీట్గా ఫిట్టింగ్ రావాలి అంటే ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూపిస్తున్నది శారీ ఫ్రెండ్స్. ఈ శారీలోంచి ఒక ఫోర్ ఇంచెస్ లేదా ఫైవ్ ఇంచెస్ వరకు పీస్ని అయితే తీసుకున్నాను potli buttons కోసం. ఇది శారీ ఫ్రెండ్స్. ఈ శారీలో ఇలా మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ని స్టిచ్ చేయడం కోసం క్లాత్ కరెక్ట్గా సరిపోతుందో లేదో అని నేను హాఫ్ పట్టు క్లాత్ హాఫ్ మీటర్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది శారీలో వచ్చిన బ్లౌజు. ఇక్కడ పన్నా తక్కువగా ఉంది, గమనించారా? ఇలా పన్నా తక్కువగా ఉంది కాబట్టి బ్లౌజ్కి సరిపోతుందో లేదో అని హాఫ్ పట్టు క్లాత్ ఇలా హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం lining one point two five meters అంటే ఒకటి పావు మీటర్స్ ఉండేలా క్లాత్ని తీసుకొని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. శారీలోంచి ఇలా చిన్న పీస్ని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ potli buttons కోసం. ఇక్కడ ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో బాడీ మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి అని నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను కదా, అక్కడ ఆ వీడియోలో నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను చూసారా. తనకి ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని కట్ చేస్తున్నాను. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ని ఎలా నోట్ చేసుకోవాలి అనేది నేను పోస్ట్ చేస్తున్నాను కదా, ఆ వీడియో మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ బ్లౌజ్ లాంగ్ మాత్రం కొంచెం ఎక్కువ కావాలన్నారు, అందువల్ల బ్లౌజ్ లాంగ్ పదిహేను ఇంచుల వరకు తీసుకున్నాను. అసలు బాడీ మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఇలా blouse long, full shoulder, chest loose, waist loose, arm hole loose ఇవన్నీ మెజర్మెంట్స్ అయితే నోట్ చేసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని perfect fitting వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అసలు బాడీ మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి అని నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, ఆ కస్టమర్కి మీరు బ్లౌజ్ని స్టిచ్ చేస్తే ఫిట్టింగ్ ఎలా వస్తుందో పోస్ట్ చేయండి అని మన ఫ్రెండ్స్ చాలామంది కామెంట్ చేశారు. మామూలుగా మనం బయట వాళ్ళకైతే చాలా ఫాస్ట్గా బ్లౌజెస్ని రెడీ చేస్తాం, కానీ ఇంట్లో వాళ్ళకి లేట్ చేస్తాం కదా, అందువల్ల మీరు అడిగిన ఈ వీడియో అనేది కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇలా లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ backopenblouse కదా, అందువల్ల ఓపెన్స్ మన వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. మీరు boatneck బ్లౌజెస్కి లూజ్ వస్తుంది అని చాలామంది మన ఫ్రెండ్స్ కామెంట్ చేశారు కదా, ఈ డౌట్స్ అన్నీ నేను నోట్ చేసుకుని ఈ వీడియోలో క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అందువల్ల వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ backopenblouse కదా, అందువల్ల ఓపెన్స్ మన వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున అలాగే ఈ కోరా సైడు క్లాత్ నీట్గా ఉండేలా ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ లాంగ్ పదిహేను ఇంచులు కదా, క్రింది వైపున అలాగే పై వైపున పాదం ఇంచ్ పాదం ఇంచ్. ఇక్కడ పాదం ఇంచ్ అంటే హాఫ్ ఇంచులో ఒక్క పాయింట్ తక్కువ అన్నమాట. అందువల్ల ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మీకు ఖర్చు వన్ ఇంచ్ కావాలన్నా తీసుకోండి. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదహారు ఇంచెస్ వరకైనా లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ నేను పదిహేను ముప్పావు ఇంచెస్కి ఇలా బ్లౌజ్ లాంగ్ అయితే మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ఓపెన్స్ సైడ్ కోరాస్ ఉన్నాయి కదా, ఈ కోరాస్ దగ్గర క్లాత్ అనేది స్ట్రైట్గా లేదు, అందువల్ల స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ బ్లౌజ్ లాంగ్ పదిహేను ఇంచులు, ఖర్చు కోసం ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా, పదిహేను ముప్పావు ఇంచెస్కి ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఎగ్జాక్ట్ బాడీ మీద చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఇంచులు. బాడీ మీద మనం ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ తీసుకున్నప్పుడు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ టైట్ ఉండకూడదు కదా చెస్ట్ దగ్గర. అందువల్ల చెస్ట్ లూజ్ని తీసుకున్నప్పుడు మాత్రం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అందువల్ల ఇక్కడ నలభై ఒక్క ఇంచులు అనేది చెస్ట్ లూజు, నలభై ఒకటిని నాలుగు చేత భాగిస్తే పదింపావు ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ వస్తుంది. ఇక్కడ మనం క్లాత్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ ఒక్క ఫోల్డింగ్ మీద మార్క్ చేస్తాం కాబట్టి టేప్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే పదింపావు ఇంచెస్ అనేది మనకి బ్లౌజ్ వెడల్పు లేదా చెస్ట్ లూజ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మనం సింగిల్ ఫోల్డింగ్ మీద అంటే మనకి ఫోర్ ఫోల్డింగ్స్ మీద చెస్ట్ లూజ్ నలభై ఒక్క ఇంచులు, ఇక్కడ మనం సింగిల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసేటప్పుడు పదింపావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసేటప్పుడు ఇలా అక్కడక్కడ మార్క్ చేసుకున్నాము అంటే చెస్ట్ లూజ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇది boatneck బ్లౌజ్ కదా, టూ ఇంచెస్ వరకు ఖర్చు తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది సరిపోదు, టూ ఇంచెస్కి boatneck బ్లౌజ్కి ఇలా ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. చూస్తున్నారా, ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా మనం ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ అలాగే బ్లౌజ్ లాంగ్ని ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది boatneck బ్లౌజ్ కదా, ఫుల్ షోల్డర్ కావాలి. బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఫుల్ షోల్డర్ పదిహేనున్నర ఇంచెస్ వచ్చింది. ఇక్కడ పదిహేనున్నర ఇంచెస్లో హాఫ్ తీసుకోవాలి, అంటే ఏడు ముప్పావు ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా ఏడు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఫుల్ షోల్డర్ అనమాట. ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ three inches, three and half inches అలా ఎంతైనా తీసుకోవచ్చు. ఇక్కడ కస్టమర్ త్రీ ఇంచెస్కి మార్క్ చేయమన్నారు, అందువల్ల ఎగ్జాక్ట్గా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని అంటే నెక్ లైన్ కోసం ఒక పావు ఇంచుని మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు ముప్పావు ఇంచెస్ వచ్చింది కదా, డౌన్ వచ్చేసి ఒక ముప్పావు ఇంచి తగ్గించేసి సెవెన్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. boatneck బ్లౌజ్ కదా, seven point seven five inches వచ్చింది కదా అని ఆర్మ్ హోల్ డౌన్ సేమ్ ఇవ్వకూడదు. హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ డౌన్కి తగ్గించి మనం మార్క్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్ పాయింట్కి ఇలా నోట్ చేసుకుని ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నామంటే boatneck బ్లౌజెస్కి ఈ ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు, ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నీట్గా ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. ఈ త్రీ మార్కింగ్స్ని కరెక్ట్గా టచ్ చేయాలా. ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి arm hole curve nine inches రావాలి. ఇలా పై వైపున ఒక హాఫ్ ఇంచ్ లీవ్ చేసేసి ఈ కర్వ్ని ఎగ్జాక్ట్గా ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా నైన్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది మ్యాచ్ అయింది కదా. ఇలా మనం పర్ఫెక్ట్గా boatneck బ్లౌజెస్కి ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, పై వైపున హాఫ్ ఇంచ్ లీవ్ చేసేసి ఇలా మనం ఈ మార్క్ చేసుకున్న ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది boatneck బ్లౌజ్ కదా, షోల్డర్ దగ్గర ఎగ్జాక్ట్ ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా లైన్ని డ్రా చేసుకున్నాము అంటే షోల్డర్ డ్రాప్ అవ్వదు. అలాగే ఈ boatneck బ్లౌజెస్కి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ నాలుగు పావు ఇంచెస్ వచ్చింది కదా, ఇలా నాలుగు పావు ఇంచెస్కి మార్క్ చేసుకుని బ్యాక్ నెక్ డీప్ని టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ బోట్ షేప్లో నెక్ రౌండ్ అయితే మార్క్ చేసుకొని నెక్స్ట్ ఈ boatneck క్రింది వైపున ఒక వన్ ఇంచ్ లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకుని క్రింది వైపున మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నాకు నాలుగు పావు ఇంచెస్ వచ్చింది కదా, సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి క్రింది వైపు నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఇక్కడ ఇక్కడ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని డ్రా చేసుకోవచ్చు. నాకు ఇక్కడ పై వైపున రౌండ్ షేప్ వచ్చేసి నాలుగు పావు ఇంచెస్కి ఉంది కదా, క్రింది వైపున మాత్రం త్రీ ఇంచెస్కి మాత్రమే విడ్త్ వచ్చేలా ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం ఇలా డ్రాప్ షేప్ కాదు, ఈ విధంగా వచ్చేలా మార్కింగ్ అయితే వేశాను. ఇక్కడ కొంచెం బ్రాడ్ వచ్చినా పర్వాలేదన్నారు, అందువల్ల ఈ షేప్ వచ్చేలా డ్రా చేశాను అనమాట. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకొని ఇలా కొంచెం కరువు షేప్ ఇచ్చేలా ఈ boatneck బ్లౌజెస్కి హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకున్నాము అంటే షోల్డర్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. ఫుల్ షోల్డర్ బ్లౌజ్ కదా, ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్స్ట్ దగ్గర మాత్రం కట్ చేయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్స్ట్ దగ్గర కట్ చేస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ని సేమ్ మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో డ్రా చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ని అలాగే ఆర్మ్ హోల్ కరువుని కానీ ఆర్మ్ హోల్ డౌన్ కానీ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాము అంటే boatneck బ్లౌజెస్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతాయి. ఆల్రెడీ పిక్స్ని యాడ్ చేశాను కదా, ఫిట్టింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఇక్కడ నేను princesscut బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. Princess cut blouse correct fitting రావాలి అంటే ఇలా మనం పేపర్ని బేస్ చేసుకుని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పేపర్ మీద ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ముప్పావు ఇంచు రావాలి, ఖర్చు సైడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేలా మనం మార్కింగ్ చేసుకోవాలి. అందువల్ల ఈ పేపర్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అలా ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ని అయితే మార్క్ చేసుకోవాలి. పేపర్ని కొంచెం సేవ్ చేసుకునే విధంగా మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకొక బ్లౌజ్కి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇలా ప్లేస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ముప్పావు ఇంచు తీసుకోవాలి, ఖర్చు సైడు హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ ఉండేలా ఖర్చు సైడ్ తీసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఉండేలా ఖర్చు సైడ్కి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కరెక్ట్గా ఉండేలా ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ డ్రా చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా మనం ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ మీద కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో princesscut షేప్ కానీ అలాగే boatneck బ్లౌజ్ కదా, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ కరువు దగ్గర మనం ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం princesscut షేప్ని మార్క్ చేయడానికి ఈ కార్నర్ అనేది చాలా యూజ్ అవుతుందన్నమాట. అలాగే లోతుని డ్రా చేయడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఈ కార్నర్ని ఈ విధంగా నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ అలాగే నెక్ విడ్త్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ని అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇక్కడ మార్క్ చేశాను కదా, మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా పేపర్ మీద కట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి princesscut షేప్ని మనం కట్ చేసేటప్పుడు ఈ విధంగా పేపర్ని బేస్ చేసుకుని ఈ పేపర్ని కట్ చేసిన తర్వాత ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో princesscut షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ టక్స్ పాయింట్ని అలాగే ఈ షోల్డర్ దగ్గర స్ట్రిప్, నెక్స్ట్ నెక్ విడ్త్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో princesscut షేప్ని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మనకి చెస్ట్ లూజ్ నలభై ఒక్క ఇంచులు కదా, నలభై ఒకటిని పది చేత డివైడ్ చేస్తే అంటే పది చేత భాగిస్తే నాలుగు పాయింట్ ఒక్క ఇంచ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నాలుగు పాయింట్ ఒక్క ఇంచు కదా, అందువల్ల ఇక్కడ నాలుగున్నర వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ సైడు ఫ్రంట్ సైడు నాలుగున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రింది వైపున ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచ్ అటువైపుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ బస్ట్ పాయింట్ ఎగ్జాక్ట్గా పది ఇంచులు, పది ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఎగ్జాక్ట్గా బస్ట్ పాయింట్ ఇచ్చాను కదా, ఆ లైన్ దగ్గర నుంచి రెండు పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని పై వైపుకి ఒక రెండు ఇంచులకి మార్క్ చేసుకొని ఇలా షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఈ princesscut షేప్ అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో princesscut షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వాళ్ళ బస్ట్ సైజుకు తగినట్టుగా ఈ విడ్త్ని కొంచెం చేంజ్ చేసుకోవాలి. సపోజ్ బస్ట్ అంటే కప్ సైజ్ తక్కువగా ఉంది అని అంటే మీరు వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇవ్వచ్చు. మీకు బస్ట్ ఎక్కువగా ఉంటే నేను two point two five inches ఇచ్చాను కదా, ఇక్కడ రెండున్నర ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ princesscut కర్వ్ని ఇలా కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా ఇలా డ్రా చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ princesscut షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మనం ఈ షేప్ని డ్రా చేసాం కదా, ఈ షేప్ పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మనం ఈ ఫ్రంట్ పార్ట్లో లోతుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ విడ్త్ కూడా నాలుగు పావు ఇంచెస్ కదా, back side neck width same neck విడ్త్ని ఇలా మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు కానీ లేదా ఆరున్నర ఇంచెస్ మీ ఇష్టం అన్నమాట, ఎంతైనా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఆరు ఇంచులకి మార్క్ చేశాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని బాక్స్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ కానీ అలాగే front part princess cut shape అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్, మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతుంది. అలాగే మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, మీరు క్రింది వైపున ముప్పావు ఇంచు వరకు ఇలా క్లాత్ని ఎక్స్ట్రా తీసుకున్నారు కదా, సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువలు వస్తుంది కదా అని. ఇక్కడ నేను క్రాస్గా క్రింది వైపున లైన్ డ్రా చేశాను, గమనించారా? ఈ లైన్ని ప్రకారం కట్ చేసుకున్నాము అంటే మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ princesscut షేప్ని మనం కట్ చేసి స్టిచ్ వేస్తాం కాబట్టి ఇలా స్టిచ్ వేసినప్పుడు ఆ క్లాత్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది క్లాత్లోకి. కాబట్టి ఈ క్రింది వైపున క్రాస్గా ఇలా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకున్నాము అంటే ఈ front part princess cut shape అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ బస్ట్ పాయింట్ దగ్గర ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇలా మనం పేపర్ని కట్ చేసుకున్నాం కదా, ఈ పేపర్ని బేస్ చేసుకుని క్లాత్ మీద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం లైనింగ్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకోవాలి, ఎందుకంటే backopenblouse కదా, ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఈ princesscut షేప్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ మీద ఈ విధంగా పేపర్ని బేస్ చేసుకుని కట్ చేసామంటే స్లీవ్స్ పార్ట్కి క్లాత్ అనేది సఫిషియెంట్గా వస్తుందన్నమాట. ఇలా క్లాత్ మీద పేపర్ని బేస్ చేసుకుని ఈ princesscut షేప్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా డ్రా చేసుకుని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ ఫ్రంట్ సైడ్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా ప్లేస్ చేసి కట్ చేసుకున్నాం కదా. అలాగే నెక్ విడ్త్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇటు ఓపెన్ సైడ్ కూడా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. అటు సైడ్ ప్లేస్ చేస్తే క్లాత్ సరిపోవట్లేదు, అంటే జాయింట్స్ వస్తుంది కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా ఈ princesscut షేప్ని అయితే ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు యూజ్ అవుతుందన్నమాట. చూసారా, ఇక్కడ ఈ princesscut షేప్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే ఈ front part princess cut shape అనేది చాలా నీట్గా వస్తుంది. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు కదా, princesscut బ్లౌజెస్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో టైట్గా ప్రెస్ అయినట్టుగా వస్తుంది ఎందుకు అని. ఈ మెథడ్లో మీరు princesscut blouses, boat neck blouses కానీ మామూలుగా princesscut బ్లౌజెస్ కానీ ఈ మెథడ్లో మనం కట్ చేసుకున్నాము అంటే ఈ princesscut షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ టూ క్లోత్స్ని కట్ చేసుకోవాలి. ఈ మెథడ్లో మనం princesscut క్లాత్ని కట్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మనం టూ పీసెస్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకుని స్టిచ్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా వాళ్ళ బస్ట్ సైజ్ are cup సైజుకి తగినట్టుగా ఈ front part princess cut shape అనేది నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పై వైపున క్లాత్ ఈ టూ లేయర్స్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు నాకు కొంచెమైనా జాయింట్ వస్తుంది. ఇక్కడ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసేటప్పుడు ఒక సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాము అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వస్తుందన్నమాట. ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాము అంటే హ్యాండ్స్ పార్ట్కి టూ సైడ్స్ జాయింట్ కాకుండా ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అంచు ఉంది కాబట్టి ఈ బార్డర్ని టర్న్ చేసి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను, పై వైపున ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాను. టోటల్గా పదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా. టోటల్గా పదకొండున్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాము అంటే ఈ ఆమ్ హోల్ కరువు దగ్గర కానీ హ్యాండ్స్ క్రింది వైపున కానీ ఏ మాత్రం లూజ్ రాదనమాట. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచులు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఆమ్ హోల్ కర్వ్ డౌన్ వచ్చేసి అంటే బ్యాక్ పార్ట్లో ఆమ్ హోల్ కర్వ్ ఉంది కదా, ఈ కర్వ్ నైన్ ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచ్ తగ్గించేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి పావు ఇంచు మాత్రమే తగ్గించాను. చిన్న సైజ్ బ్లౌజెస్కి అయితే నేను హాఫ్ ఇంచ్ వరకు తగ్గిస్తాను. ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే హ్యాండ్ క్రింది వైపున కానీ చంక క్రింది వైపున కానీ రింకిల్స్ అనేది రావన్నమాట. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ కర్వ్ని బిగినర్స్ డ్రా చేయడం రాకపోతే ఈ కర్వ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా ఇలా కర్వ్స్ని అయితే డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్ లూజు అలాగే ఖర్చు కోసం ఒకటి ముప్పావు ఇంచెస్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాం కదా, ఈ టూ మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకొని మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇలా కొంచెం కరువు వచ్చేలా స్టిచ్ వేసుకున్నాము అంటే హ్యాండ్ క్రింది వైపున కానీ చంక క్రింది వైపున కానీ వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను లోతుని కట్ చేయట్లేదు ఫ్రెండ్స్, స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ఎందుకంటే హ్యాండ్ జాయింట్ అనేది చాలా ఎక్కువగా ఉంది కదా, అందువల్ల హ్యాండ్స్కి జాయింట్ని వేసుకున్న తర్వాత లోతుని స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ఇలా మనం back part, front part, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేయడం కోసం ఫస్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ క్రింది వైపున బిగ్ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేలా ఈ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బార్డర్ కరెక్ట్గా మిడిల్లోకి రావాలి అంటే ఈ క్లాత్ ఎంత అయితే విడ్త్ ఉందో మిడిల్లోకి ఈ స్లీవ్స్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే ఈ బార్డర్ అనేది కరెక్ట్గా మిడిల్లోకి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ సైడ్ అయినా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకోవచ్చు, లేదా ఓపెన్ సైడ్ అయినా ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవచ్చు. అందువల్ల ఫస్ట్ మనకి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా రావాలి, ఎందుకంటే ఈ ఒరిజినల్ క్లాత్లో నాకు క్లాత్ తక్కువగా ఉంది. అందువల్ల మనకి స్లీవ్స్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఈ బ్యాక్ పార్ట్కి అలాగే స్లీవ్స్ పార్ట్ కరెక్ట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్కి కొంచెం మనం వేరే క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ అయినా రెడీ చేసుకోవచ్చు. అందువల్ల నేను బ్యాక్ పార్ట్ని స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ ఈ షోల్డర్ దగ్గర క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా చెక్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ షోల్డర్ దగ్గర కూడా మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కనిపిస్తుంది కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ షోల్డర్ స్ట్రిప్ దగ్గర వచ్చే ఈ క్లాత్ కూడా ఈ క్లాత్లోనే సరిపోయే విధంగా ఈ విధంగా ప్లేస్ చేసుకుని అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో ఈ princesscut సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్కి అయితే మనకి ఈ ఒరిజినల్ క్లాత్లో క్లాత్ లేదు. అందువల్ల నేను ఒక హాఫ్ మీటర్ అయితే హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను కదా, ఇక్కడ నాకు హాఫ్ పట్టు క్లాత్ కూడా ఎగ్జాక్ట్గా లేదు కాబట్టి కొంచెం వేరియేషన్ ఉంది. అందువల్ల ఈ princesscut షేప్ దగ్గర మాత్రం ఈ హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను కదా, ఈ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ మనకి సఫిషియెంట్గా లేనప్పుడు మనం ఈ విధంగా మనకి బయటికి ఎక్కడైతే కనిపిస్తుంటుందో ఆ ప్లేసెస్లో మనకి బ్లౌజ్లో వచ్చిన క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు తక్కువ క్లాత్లోనే మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇక్కడ ఈ సెకండ్ పీస్ని మాత్రం మనం ఇలా తీసుకున్నాం కదా, ఎక్స్ట్రా క్లాత్, ఈ క్లాత్ని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ప్లేస్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే క్లాత్ సఫిషియెంట్గా సరిపోతుంది. అలాగే అసలు ఫ్రంట్ పార్ట్లో కాబట్టి ఎవరికి కనిపించదు అనమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేశాను కదా, ఈ స్లీవ్స్ పార్ట్కి జాయింట్స్ కూడా ఇక్కడ మనకి హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను కదా, ఈ క్లాత్లో జాయింట్స్ వేసుకోవచ్చు. లేదంటే మనకి మిగిలిన ఈ కొంచెం పీస్లో ఒకవేళ జాయింట్స్ క్లాత్ సరిపోతే వేసుకోవచ్చు అనమాట. శారీలోంచి ఇలా చిన్న పీస్ తీసుకున్నాను కదా, ఈ పీస్తో పోట్లీ బటన్స్ని ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా కూడా ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్న ఈ మెథడ్లో కట్ చేసుకున్నాము అంటే డిజైనర్ బ్లౌజెస్ని కూడా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.